భాగ్యశ్రీ గారు వెల్కమ్ టు టాలీవుడ్ క్యూటర్ దెన్ క్యూట్ వరల్డ్ సో లుక్స్ చాలా బాగున్నాయి లుకింగ్ గా సో ఇంత మంచి అమ్మాయిని దేవకన్యని టాలీవుడ్ కి ఇచ్చినందుకు హరీష్ గారికి థ్యాంక్ యూ సో మచ్ సో హరిశంకర్ గారు వెన్ ఐ మీన్ టెన్త్ స్టాండర్డ్ ఐ వాచ్ మిరపకాయ మీ దండం పెడతా మేము సినిమా ఇండస్ట్రీలో ఉన్నాము నేను ఎల్కేజీ అప్పుడు మీ ఫ్యాను టెన్ అని చెప్పకండి ఆ బాబు ఎందుకే మాకు అనవసరం ఇప్పుడు బలవంతంగా మా ఏజ్ బయట పెట్టేస్తారండి మీరు నాకు మిరపకాయ నచ్చింది నువ్వు టెన్త్ నైన్త్ నాకు ఎందుకు గురు బాస్ సారీ మేము చాలా ఇన్వాల్వ్ అయ్యాం థ్యాంక్ యూ అందుకని థ్యాంక్ యూ అంటే మీ సినిమాలతో పెరుగుతున్నాం అందుకని సో మళ్ళీ ఇదోటి మిరపకాయ మూవీలో రవి రవిటేజా గారికి ఒక మంచి కంబ్యాక్ ఇచ్చారు అట్ ద సేమ్ టైం ఆ యాటిట్యూడ్ జనాల్లోకి ఇంజెక్ట్ చేశారు సో కంపేర్ టు మిరపకాయ ఈ ఫిలిం ఎంతవరకు కనెక్ట్ అవుతుంది బెటర్ దెన్ మిరపకాయ ఉండబోతుందా సి ఒక మిరపకాయనే కాదు మనం నిన్న చేసిన సినిమా కంటే నెక్స్ట్ సినిమా ఎప్పటికైనా బెటర్గానే ఉండాలనుకుంటాం మిరపకాయకి ఇప్పటికీ డిఫరెన్స్ ఏంటంటే ఓవర్ ద పీరియడ్ నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ సో డెఫినెట్గా ఈ సినిమా టేకింగ్ పరంగా కానీ సినిమాటోగ్రఫీ కానీ మా అనంకపోజ్ విజువల్స్ కానీ మిక్కిజమేర్ మ్యూజిక్ కానీ మిరపకాయకి అన్నిటికంటే కూడా అంటే మిరపకాయలో ఉన్న ప్రతి అంశానికి అంటే కూడా ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు హీరో క్యాక్ట్రేషన్ అవ్వచ్చు అన్ని ఒక దానికి మెజర్మెంట్ లేదు కొత్త లేదు కానీ డెఫినెట్గా హండ్రెడ్ టైమ్స్ బెటర్గా ఉంటుంది సార్ మా చాలా బెటర్ అండ్ కేజీఎఫ్ ఎడిటర్వల్ని సో ఆయన ప్లీజ్ కమ్ యా కుల్కర్ణి ఆయన్ని తీసుకోవడానికి రీజన్ ఏంటి బికాస్ కేజీఎఫ్ ఎడిటింగ్ అందరికీ బాగా నచ్చింది అందుకని తీసుకున్నారా లేదంటే మీరు ఏమైనా కొత్త టెక్నిక్స్ ఏమైనా యూజ్ చేయడానికి తీసుకున్నారా లేదండి యాజ్ ఎ టెక్నీషియన్గా మనకు అర్థం కదా బెస్ట్ ఏంటంటే ఇప్పుడు మిక్కిజం తీసుకోవడానికి రీజన్ ఏముంటుంది అతను మ్యూజిక్ నచ్చడం ఎడిటర్ని పెట్టుకున్నాడు అతను ఎడిటింగ్ స్టైల్ నాకు నచ్చింది తను నన్ను కేజీఎఫ్ చూసిన తర్వాత నాకు ఫస్ట్ అటెన్షన్ వెళ్ళిన క్రాఫ్ట్ ఎడిటింగే సో తను పిలిచి ఏంటి ఇంతకుముందు ఏ సినిమాలు చేశారు ఏంటి అంటే కేజీఎఫ్ వన్ని అతను తన స్టైల్ ఎడిట్ చేసి అది ప్రశాంత్ నీల్కి చేరేలా చేసాడంట అతను ఎక్కడా అష్టంట్కి కూడా పనిచేయలేదు అది నచ్చి ప్రశాంత్ నీల్ గారు ఆయన్ని కేజీఎఫ్ ఎంటర్ చేసేస్తాం కేజీఎఫ్ టూ అతను ఫస్ట్ సినిమా సలార్ సెకండ్ సినిమా సో ఉస్ ఉస్తాద్ థర్డ్ సినిమా అవ్వాలి కానీ మిస్టర్ బచ్చన్ థర్డ్ సినిమా పీకే ఫ్యాన్స్ ఒక క్వశ్చన్ అడగమన్నారు పీకే పీకే ఫ్యాన్స్ ఒక క్వశ్చన్ కదా వంద క్వశ్చన్ అడగమంటారు అది అపార్ట్ ఫ్రమ్ మిస్టర్ బచ్చన్ మీరు భావదేయుడు భగత్ సింగ్ ఉన్నంత వరకు రిలీజ్ చేసేయండి అని అడుగుతున్నారు వాళ్ళకి ఏం చెప్తారు వాళ్ళు వంద మాట్లాడతారు గురు వాళ్ళది ఏం పోయింది ప్రొడ్యూసర్ కదా సినిమా మొత్తం రిలీజ్ చేయాల్సింది ఉన్నంత వరకు రిలీజ్ చేయండి ఒక మొక్క రిలీజ్ చేయండి డైలాగ్ రిలీజ్ అది వాళ్ళ కోరిక వాళ్ళ అభిమానంగా తీసుకోవాలి తప్ప దాని అంత సీరియస్గా తీసుకోవద్దు మనం ఓకే ఆల్ ద బెస్ట్ అండ్ థ్యాంక్ యూ బాగా గారు హూ వుడ్ యూ వాంట్ బీ యువర్ ఆడియన్స్ ఆర్ ఫ్యాన్స్ ఫ్రమ్ కెన్ రిపీట్ వుడ్ బీ want to be yours audience or fans who would i want to be meek fans kavala audience kavala tf5 nu ah very difficult question ah okkanni me sho okkanni so um, I want everyone to love me for who I am. And secondly, the audience to be my fans and the fans to be my audience. It has to be both, it doesn't go at once.